మేము మనుషులమే, హిజ్రాలని చిన్నచూపు చూడొద్దు. దీపు కుటుంబానికి న్యాయం చేయండి.
మేము మనుషులమే, హిజ్రాలని చిన్నచూపు చూడొద్దు. దీపు కుటుంబానికి న్యాయం చేయండి. అనకాపల్లిలో హిజ్రా దీపును వాసవికంగా హత్య చేసిన సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తించింది. 4 సంవత్సరాలుగా హిజ్రాతో ప్రేమించాను అంటూ సహజీవనం చేసి తర్వాత ఆమెను ముక్కలు ముక్కలుగా నరికి పాశవికంగా హత్య చేసిన బన్నీని వెంటనే కఠినంగా శిక్షించాలంటూ హిజ్రాలు రోడ్డెక్కారు. ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా ఉండాలంటే శిక్షలతో పాటు ఉరితీయాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. అప్పుడే ఎవరూ కూడా ఇలాంటి చర్యలకు పాల్పడకుండా ఉంటారని హితవు పలికారు. క్యాండిల్ నిర్వహించారు. బన్నీ ఫ్లెక్స్ చెప్పులతో కొట్టి తగలబెట్టారు. సిర్కీ నాయక్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో భారతీ దీప్తి, కల్పన, పద్మనాయక్ మీడియాతో మాట్లాడుతూ వెంటనే స్పందించి దోషులను కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
తారీఖున అనకాపల్లిలో దీపు అనే మా ట్రాన్స్జెండర్ మరి బన్నీ అనే వ్యక్తితో 4 సంవత్సరాలుగా సహజీవనం గడిపింది. ఆ బన్నీ అనే వ్యక్తి నిజంగా ప్రేమిస్తే గనక తనని దీపు అనే ఒక మా వ్యక్తిని అంత ట్రాన్స్జెండర్ని తన్ని అంత కిరాతకంగా చంపడు. తనది ఒక ప్రేమ అనేది ఒక నాటకం. కేవలము అతను ఒక డబ్బు కోసమే తనని ప్రేమించినట్టు నటించాడు. కాబట్టి ఈరోజు అంత యొక్క తనని ప్రాణాన్ని తీసే యొక్క స్థితికి అతను వచ్చాడు. ఎందుకంటే ఆ అమ్మాయి నమ్మింది, మేము ఒక వ్యక్తిని ఇష్టపడ్డామంటే వాళ్ళ కొరకు మేము ఎంతగానో చేస్తాము. కానీ ఆ అబ్బాయి అయితే మాతో ప్రేమించినట్టు నటించి తన దగ్గర ఉన్న డబ్బు బంగారం అంతా కూడా తిని తన యొక్క వ్యసనాల కొరకు మరి ఎందు నిమిత్తమైతే అసలు దీపుని ఆ విధంగా అంత కఠినంగా ముక్కలు ముక్కలుగా నరికి అక్కడక్కడ పడవేసి ఈ విధంగా చేశాడు. అటువంటి వ్యక్తికి మాలో ఎక్కడైతే ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఈ యొక్క దీపుకి న్యాయం జరగాలని, ఆ యొక్క వ్యక్తికి సరైన శిక్ష, ఉరి శిక్ష వేయాలని మేము ప్రతి జిల్లాలో ర్యాలీ చేసుకుంటూ వచ్చాము. కానీ ప్రభుత్వం అనేది ఇప్పటి వరకు మాకు స్పందించలేదు. 19వ తారీఖున జరిగింది, ఇప్పటి వరకు కూడా ఏ యాక్షన్ కూడా ఏది కూడా మా వద్దకు రాలేదు. ఆ వ్యక్తికి శిక్ష పడుతుందో లేకపోతే ఏం జరుగుతుందో అనేది ఎవరు కూడా ఇంతవరకు కూడా మా మధ్యకి అనేది తీసుకురాలేదు. ఎందుకంటే మేము ప్రతి జిల్లాలో కూడా మేము ఎంతగానో ర్యాలీ చేసుకుంటూ వస్తున్నామంటే మేము కూడా మనుషులమే, మాకు మానవత్వం, ప్రేమ, అభిమానాలు అన్నీ ఉంటాయి. మమ్మల్ని సమాజం ఏంటంటే మనుషులుగా గుర్తించాలి. మేము ఎంతగా మీ కుటుంబాలను విడిచిపెట్టి మా యొక్క బ్రతుకు ఏదో మేము బ్రతుకుతున్నాం. మీరిచ్చే 10 రూపాయలతో మా జీవితాలను మేము బాగు చేసుకుంటూ మా కుటుంబాలను మేము చూసుకుంటూ మేము ఇస్తున్నాము. కానీ ఆ యొక్క వ్యక్తి మేము మాతో సహజీవనం గడిపినట్టు గడిపి నటించి ప్రేమిస్తున్నానని చెప్పి ఆ యొక్క దీపు అనే వ్యక్తిని ఎంత కఠినంగా నరికి నరికి చంపాడో, ఎంత ముక్కలుగా చేసి అక్కడక్కడ పడేశాడో అందరికీ తెలిసిందే. కాబట్టి మరి యొక్క ట్రాన్స్జెండర్కి మరొక వ్యక్తికి ఆ విధంగా జరగకుండా ఉండాలని మేము ఈ యొక్క ర్యాలీని అనేది 19వ తారీఖు నుంచి మేము చేస్తూనే ఉన్నాము. కాబట్టి ఆ వ్యక్తికి బన్నీ అనే వ్యక్తికి తప్పకుండా ఉరిశిక్ష అనేది వేయాలని మా యొక్క ట్రాన్స్జెండర్ విశాఖపట్నం మరి ఈ యొక్క మరి సిల్క్ నాని గారి మరి ఆధ్వర్యంలో, మరి ఎల్ఐసి నాని గారి ఆధ్వర్యంలో, మా యొక్క విశాఖపట్నం మరి భారత నాని గారి యొక్క ఆధ్వర్యంలో మా విశాఖపట్నం మాలికుల తరపున ఈ యొక్క విశాఖపట్నం ర్యాలీ అనేది జరిగించడం జరుగుతుంది. కాబట్టి ఆ బన్నీ
అండి, మొన్న 19వ తారీఖున అనకాపల్లిలో దీపు అనే ఇజ్రాని ఒక వ్యక్తి, దుర్గా ప్రసాద్ అలియాస్ బన్నీ అనే వ్యక్తి తనతో 4 ఇయర్స్గా రిలేషన్లో ఉంటూ తనను లవ్ చేసి నమ్మించి మోసం చేసి వాళ్ళిద్దరూ సహజీవనం చేస్తున్నారండి 4 ఇయర్స్ నుంచి. మొన్న దీపుని చాలా ఘోరంగా అతి కిరాతకంగా చంపి ముక్కలు ముక్కలుగా నరికి అక్కడక్కడ పారేయడం జరిగింది. ఆ విషయం అందరికీ తెలిసిందే. ఈ రోజుకి ఇంచుమించు 2 వారాలు కంప్లీట్ అయిపోతుంది. 2 వారాలు కంప్లీట్ అయిపోతుంది. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం తరపు నుంచి కానీ ఎవరు కానీ పొలిటీషియన్స్ ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు. ఈ విషయం మీద ఎవరు కూడా స్పందించట్లేదు. కాబట్టి అదే మేము కూడా గవర్నమెంట్ని గెలిపించిన వాళ్ళమే, మేము కూడా ఓట్లు వేసిన వాళ్ళమే, మేము కూడా అన్ని విధాలుగా పనికొచ్చాం. కానీ ఇప్పుడు ఈ విషయం జరిగిన తర్వాత ఎవరు మమ్మల్ని అయితే పట్టించుకోలేదు. గత 2 వారాల నుంచి ఇదే ధర్నా జరుగుతూ ఉంది, కానీ ఎవరు పట్టించుకోలేదు. దీని ద్వారా మీడియా సోదరుల ద్వారా మేము ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం, మాకు ప్రత్యేకమైన ఒక చట్టం కావాలి, మాకు రక్షణ కావాలి, ఇలాంటి వ్యక్తుల నుంచి మాకు రక్షణ కావాలి. ప్రధానంగా అది మా డిమాండు. మరొకటి ఏంటంటే దీపం చంపినటువంటి బన్నీని అతి కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే ఆ వ్యక్తికి వేసిన శిక్ష చూసి వేరే వాళ్ళు మళ్ళీ మా ట్రాన్స్జెండర్తో రిలేషన్లో ఉండాలంటే భయపడాలి. సో అందుకని దీపం చంపినటువంటి బన్నీని కఠినంగా శిక్షించాలని అదొక్కటి మా ప్రధానమైన డిమాండ్.